తెలుపుతారు. ఎవరెవరికి ఏమైనాయో మా కార్యకర్తలందరూ వాళ్ళ అభిప్రాయాలు చెప్తారు.
జై శ్రీమన్నారాయణ. ఈ కోవెల ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర కలిగిన కోవెల. వేణుగోపాల స్వామి, సంతాన వేణుగోపాల స్వామి, పిలిస్తే పలికే దైవం ఈ స్వామి. ఎవరు ఎవరు ఏది కోరితే అది ఇచ్చి ఇచ్చే స్వామి ఈ స్వామి. మాకు మేము గాలికి పోయే గడ్డి పోసలను తీసుకొచ్చుకొని పాదాలు కడబడేసుకుంటూ మాకు అన్ని మంచిగా జరుగుతున్నాయి. ఈ కోవెలకు వచ్చిన దగ్గర నుంచి చాలా బాగుంది. భక్తులందరూ కూడా అన్ని కోరికలు తీరుస్తున్నాయి మాకు వచ్చి చెప్తున్నారు కోవెలో. జై.
జై శ్రీమన్నారాయణ. మేము ఎక్కడో దూరంగా ఉన్న వాళ్ళము. ఒకరోజు కోవెలను వేణుగోపాల స్వామి ఉన్నాడని చెప్తే సేవించుకోవడానికి అని వచ్చాము. వైభవంగా, చాలా వైభవంగా అనిపించింది. అంత దూరాన్ని ఎందుకు ఉంచారు మమ్మల్ని, మా మీ దగ్గర ఉంచొచ్చు కదా అని చెప్పి అన్నందుకు మమ్మల్ని అనుకోకుండా ఇక్కడ దగ్గర ఇల్లు కొనుక్కొని ఇక్కడ ఉన్నాము. ఆ స్వామి చాలా వైభవం, చాలా మనకు నా నమ్మకం, నమ్ముకున్న వాళ్ళకు మంచి చేస్తారు స్వామి. మాకైతే మంచి జరిగిందండి, చాలా సంతోషం మాకు.
శ్రీమన్నారాయణ. మేము పది సంవత్సరాల క్రితమే తుంగతుర్తి నుంచి ఇక్కడికి వచ్చాము. వచ్చిన దగ్గర నుంచి వేణుగోపాలుని దర్శనం చేసుకుంటున్నాము. ఇందులో కార్యకర్తగా చేస్తున్నాను నేను. మేము వచ్చిన దగ్గర నుంచి మేము ఏ కోరికలు కోరినా మాకు నెరవేరుతున్నాయి ఖచ్చితంగా. మా ఆరోగ్యాలు కూడా మంచిగా ఉన్నాయి. మేము ఇద్దరు మనవళ్ళు కావాలనుకున్నాం, ఇద్దరు మనవళ్ళని ఇచ్చిండు కన్నయ్య. చాలా చాలా సంతోషంగా ఉంది. జై శ్రీమన్నారాయణ.
చిన్నజీయర్ స్వామి వారు వచ్చి ఈ గరుడ స్తంభం ఎప్పుడు ఎత్తారో అప్పటి నుండి ఈ గుడి దేవాలయం చాలా చాలా అభివృద్ధి చెందింది. ఏ మూల ఉన్న ప్రజలు కూడా ధనుర్మాసంలో కోవలికి వస్తారు. ప్రతి ఒక్కరికి తెలుసు ఈ పెరుమాళ్ గురించి, మేము చెప్పవసరం లేదు ఈ పెరుమాళ్ గురించి గొప్పలు ప్రతి ఒక్కరికి తెలుసు ఈ పెరుమాళ్ గురించి. ఎంతో ఎంతో ఉత్సవాలు చేపించుకుంటారు, ఏదైనా వైభవంగా చేపించుకుంటారు, ఏ ఉత్సవమైనా చిన్న పన చేపించుకోరు. చాలా చాలా ఇంత వైభవం జరిగిందా మేము ఆశ్చర్యపోతాము. మాకు అదే నమ్మకం వేణుగోపాలుడు అంటే వేణుగోపాలు వేణుగోపాలు సత్యం అని.
ఇందులో కార్యకర్తగా నాకు అవకాశం ఇచ్చిన పెరుమాళ్ళకి, ఆచార్యులకి సదా రుణపడి ఉంటాము. ఏ జన్మలో చేసుకున్న పుణ్యము ఈ అవకాశం మాకు వచ్చింది. ఎక్కడో పోయే వాళ్ళం మమ్మ శ్రీరంగం వీరలక్ష్మి గారు ఒక దేవాలయానికి రమ్మని చెప్పి అన్నీ మాకు నేర్పించారు. సరే, అందరి కోరికలు తీరుస్తున్నాడు. మాకు కూడా చాలా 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 కోరికలు నెరవేరాయి. ఎన్నో కష్టాల నుంచి బయటపడేశారు పెరుమాళ్ళు. ఇంకా పెరుమాళ్ళు మా అమ్మాయిల కోసం చేయాల్సింది. అందరి కోరికలు నెరవేరుస్తున్నాడు. జై శ్రీమన్నారాయణ.
మేమందరూ వేణుగోపాల స్వామిని చాలా నమ్ముకున్నాము. నమ్ముకున్నట్టు అన్ని నెరవేరుస్తున్నాడు. మా అందరూ మంచిగా హ్యాపీగా ఉన్నాము, మంచిగా సేవ చేసుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణ.
ఒకరి ద్వారా ఈ కోవెలకు వచ్చాము.
ఆ ఆచార్య దయ వల్ల, పెరుమాళ దయ వల్ల మాకు నలభై సంవత్సరాలకు సంతానం కలిగింది ఈ కోయిలకు వచ్చాక. అది మాకు చాలా చాలా ఆనందం. మా వల్ల ఎంతమంది తెలియపరిచాము, వాళ్ళందరూ చాలా సంతోషపడ్డారు. అందరికీ కూడా తెలియపరిచి అందరూ కూడా వచ్చి మొక్కుకున్నారు. అందరికీ చాలా సంతోషం, సంతానం కానీ ఆరోగ్యం కానీ ఏ విషయంలో కానీ ఉద్యోగ పరంగా కానీ అందరికీ చాలా మంచి జరిగింది. అదొక్కటే మేము పెరుమాళని కోరుకునేది. అందరి భక్తులు కైంకర్యం చేసినందుకు ప్రతి వాళ్ళకి మంచి మంగళశాస్త్రం చేస్తానని గోదమ్మ వారిని ఆ పెరుమాళ్ళని వేడుకుంటాము. అది తప్పకుండా నెరవేరుతుంది. మాకు అదే ఆనందం. జై శ్రీమన్నారాయణ.
ఆయన మన వేణుగోపాల స్వామి దేవాలయంలో అనేక కార్యక్రమాలు చాలా చక్కగా జరుగుతాయి. పవిత్రోత్సవాలు, బ్రహ్మోత్సవాలు, ధనుర్మాస కార్యక్రమాలు అన్నీ కూడా అద్భుతంగా మన మురళీస్వామి వారు చక్కగా నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో పాల్గొనడం మాకైతే నిజంగా చాలా అదృష్టం. మేము ఏ జన్మలోనూ చేసుకున్న పుణ్యం అని భావిస్తున్నాం. మేమైతే ఇక్కడ ధనుర్మాసంలో కార్యక్రమాలలో ఎంతో మంది మొక్కులు చెల్లించుకుంటారు. వెన్న నివేదన కోసం మొక్కులు ముందుగా మొక్కుకొని వారి తర్వాత తమ సంతానాన్ని అందుకొని వారు తమ పిల్లలను తీసుకొచ్చి పెరుమాళ్ళ ముందు పాదాల దగ్గర పెట్టి ఆ తర్వాత వారు సంతోషంగా ఇక్కడ అందరికి కూడా మాకు సంతానం అందింది, ఇక్కడ వేణుగోపాలుడికి మొక్కుకున్నందుకు మాకు సంతానం అందింది అని సంతోషంగా మనకి ఇక్కడ తెలియజేస్తారు. వారందరి భక్తులందరి కోరికలు నెరవేర్చే మన వేణుగోపాలుడికి నిజంగా మనం మేము చేసుకున్న అదృష్టంగా కార్య కార్యకర్తగా మేము ఇక్కడ చేసుకున్న అదృష్టంగానే భావిస్తున్నాం. మాకు కూడా ఎన్నో కోరికలను ఈ కృష్ణయ్య తీర్చాడు. నిజంగా కూడా ఎప్పుడు కోరుకున్న ఏ ఆపద వచ్చినా ఆయనకే విన్నవించుకుంటాం. తప్పకుండా అన్ని కోరికలు కూడా నెరవేరుస్తాడు. జై శ్రీమన్నారాయణ.
ఈ కోయిలకు చాలా సంవత్సరాల నుంచి వస్తున్నామండి. మా మ్యారేజ్ కూడా ఈ కోయిలే అయింది. మాకు అంతగానో ఆనందం ఇంకోటి లేదు. మా పిల్లలందరూ కూడా సెటిల్ అయ్యారు. మాకు అదే సంతోషం అండి. పెరుమాళ్ళ కటాక్షం నిరంతరం ఉంటుంది మాకు. జై శ్రీమన్నారాయణ.
స్వామి దయ వల్ల మేము అందరం ఆరోగ్యంగా ఉన్నాము. పిల్లలు పెద్దలు అందరం, మా మనవలు మనవరాళ్ళు అంతా ఆరోగ్యంగా ఉన్నాము. మా సారికి కూడా బైపాస్ సర్జరీ అయ్యి మంచిగా ఇంటికి వచ్చిండు. చాలా ఆరోగ్యంగా ఉన్నాం. అందరం ఆరోగ్యంగా ఉన్నాం.
నారాయణ, నేను ఇరవై సంవత్సరాల నుంచి వస్తున్నా. నాకు ఈ గుడికి వచ్చిన కానీ చాలా చాలా మంచి జరిగినాయి. మాకు పెరుమాళ్ళు అయితే అనుకున్న అన్ని కోరికలను తీర్చినాడు. పదమూడేళ్ళ నుంచి మా అమ్మాయికి సంతానం లేకపోతే మా అమ్మాయికి బాబు పుట్టినాడు. చాలా చాలా బాగున్నాడు. మా వారు కూడా అసలు డాక్టర్లు నమ్మకం లేదని చెప్పారు. చెప్తే నేను మా అర్చకుడు మా మురళీ స్వామికి ఫోన్ చేసి మంగళ శాసనాలు చేయ్యా అంటే చేసినాడు. అసలు ఎట్లా బతికినాడని డాక్టర్లు కూడా అడిగినారు. మాకు వారు చాలా సంతోషంగా ఉన్నాం మేమైతే.
ఈ కోవెలలో ఉత్సవాలన్నీ చాలా అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ వైభవంలో నాకు అవకాశం కలిగించినందుకు చాలా కృతజ్ఞతలు. జై శ్రీమన్నారాయణ.
నేను గత నాలుగు సంవత్సరాల నుంచి కోవెలకు వస్తున్నాను. ఈ కోవెలకి వచ్చి భాగవతోత్తముల మధ్యలో, విశేషమైన పెరుమాళ్ళ మధ్యలో సేవ చేసుకోవడం ఒక కార్యకర్తగా నాకు పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అది చాలా విశేషం, అదృష్టవంతురాలు అని మా హన్మకొండలో మా గోష్ఠి వాళ్ళు అనేవాళ్ళు. అది అదృష్టం ఉంటేనే ఈ కోవెల్లో చేసుకోగలుగుతాం. జై శ్రీమన్నారాయణ.
చెప్పండి.
జై శ్రీమన్నారాయణ.
మీ అబ్బాయి ఏం చేస్తాడు?
సాఫ్ట్వేర్.
మీ బిడ్డ?
డాక్టర్.
మీరు ఎన్నేళ్ళు అయింది ఈ కోవెలకు వచ్చి?
ఇరవై ఐదు.
స్వామి మీకు ఏమైనా చేసిందా?
ఆయన కృపతో, ఆయన కృప వల్ల, వారి కటాక్షం
వారి ఆయన యొక్క పరిపూర్ణ కటాక్షంతో, మంగళాశాసనములతో మేము వారికి పాదసేవ చేసుకునే భాగ్యం మాకు కలిగింది.
సేవ చేస్తాం.
ఎప్పటికీ ఆయన పాదసేవ చేసుకునే భాగ్యాన్ని మాకు కల్పించమని పెరుమాళ్ళని
సర్వానం వేడుకుంటున్నాం.
వేడుకుంటున్నాం.
ఆండాళ్ గోష్ఠి అందరం మంచిగా ఉన్నాం. అష్ట ఆరోగ్యంతో మంచిగా ఉన్నాము. మా అబ్బాయి ఈఎస్ఐలో ఉన్నాడు. మా పాప అంతా బాగానే ఉన్నారు. జై శ్రీమన్నారాయణ. కటాక్షం. జై శ్రీమన్నారాయణ.
ఆయన మేము అంతకుముందు వరంగల్లో ఉండి ఉంటిమి. మాకు మా పాప పుట్టిన తర్వాత పెద్ద ఒక ఆపద రూపంలో వచ్చింది. మేము అక్కడ హాస్పిటల్లో కూడా చూపించడం జరిగింది. ఆమెకు మానసికంగా అట్లా మనం ఏం ట్రీట్మెంట్ చేయరాదని చెప్పారు. మేము ఆ బాధలలో ఉన్నాం. అప్పుడు మా వదిన గారు ఇక్కడ వేణుగోపాల స్వామి దేవస్థానం చాలా విశేషం అని ఆమె చెప్పి ఇక్కడ తీసుకురావడం జరిగింది. మా పాపని ఇక్కడ అంటే సంవత్సరం లోపు ఉంటుంది, హాల్లో ఆమెను పడుకోబెట్టి ఒక మూడు రోజులు విశేషంగా సుందరకాండ పారాయణ చేయడం జరిగింది. స్వామి స్వామి కృపతో మేము మరల డాక్టర్ గారి దగ్గరికి తీసుకువెళ్తే నేను మొదట చూసింది ఈ పాపను కాదని చెప్పడం జరిగింది. అప్పటి నుంచి మేము ఆయననే నమ్ముకున్నాం. మేము ఆయన ఏం కావాలనో ఎప్పుడు ఇవ్వాలనో ఆయనకు తెలుసు. మేము అన్ని సేవలు చేస్తున్నందుకే అదృష్టంగా భావిస్తున్నాము. జై శ్రీమన్నారాయణ.
నారాయణ.